దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ పునరుత్థాన శుభములు తెలియచేస్తున్నాం. శరీరధారిగా ఉన్న దినాల్లో మహారోదనతో కన్నీటితో మన పాపములను విమోచించుటకు రక్షకుడుగా ఈ లోకానికి వచ్చిన దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్న మన దేవుడు రక్షించుటకు సమర్థుడు. ఆయనను ఎందరు అంగీకరిస్తారో వారందరినీ రక్షించి కాపాడే దేవుడు. రక్షించే విశ్వాసము, మరి రక్షణార్థమైన విశ్వాసము ఎవరు అయితే కలిగి ఉంటారో వారిని దేవుడు కాపాడుతాడు, వారిని రక్షిస్తాడు. విశ్వాసము రక్షణకు ఒక ప్రధానమైనది. బైబిల్లో నమ్మిన ప్రతి వానికి ఇది జరుగుతుంది. నమ్మే ప్రతి వారు దీనిని విశ్వసిస్తారు. విశ్వసించిన వారే రక్షణ యొక్క విలువను గుర్తిస్తారు. మన ప్రభువైన యేసు దీన్ని బోధించెను. యోహాను మూడు పద్నాలుగు నుండి పదహారు పద్దెనిమిది, ఐదు ఇరవై నాలుగులో, ఆరు ముప్పై ఐదులో యేసుక్రీస్తు మరి రక్షించే విశ్వాసం గురించి మరి బోధించినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. రక్షించే విశ్వాసము మరి దేవుడు ఏ విధంగా మరి దేవుని అంగీకరించిన వారు కలిగి ఉంటారో, దేవుడు మరి ఏ విధంగా వారికి బోధిస్తున్నాడో దేవుని వాక్యంలో మనకి కనబడుతుంది. యేసుక్రీస్తు ఎక్కడికి వెళ్ళినా అక్కడ అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, గొప్ప కార్యాలు జరిగిస్తున్నాయి. రక్షించే విశ్వాసము, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని మరి కేకలు వేసినప్పుడు యేసుక్రీస్తు తన దగ్గరికి వెళ్ళి తన కన్నులను ముట్టి స్వస్థపరిచిండు. అదేవిధంగా చూసినట్లయితే పక్షవాతంతో బాధపడుతున్న వాణ్ణి మరి చూసినప్పుడు నీకిష్టమైతే నన్ను స్వస్థపరచు అన్నప్పుడు దేవుడు నాకు ఇష్టమే, నువ్వు స్వస్థత పొందు అని ఆ కుష్టి వ్యాధిని ముట్టినప్పుడు తను కూడా స్వస్థ కలిగింది. అంటే రక్షించే విశ్వాసము దేవుడు ఏ విధంగా తన ప్రేమతో మరి ఏ విధంగా రక్షించాడో దేవుని వాక్యంలో మనకి కనిపిస్తుంది. క్రీస్తునందలి విశ్వాసము క్రొత్త నిబంధన యొక్క సందేశము అపోస్తులు ఎనిమిది పన్నెండులో, పది నలభై మూడులో ఇంకా అనేక లేఖనాల్లో మనకి కనబడుతుంది. మనుషులు విని విశ్వసించాలి, రక్షించబడుటకే ప్రసంగం ఉద్దేశించబడిందని రోమా పది నాలుగులో. రక్షణార్థమైన విశ్వాసం అంటే విశ్వాసం ఒకనిని రక్షించునని కాదు, విశ్వాసమును కర్తైన యేసుక్రీస్తు రక్షిస్తాడు. విశ్వాసమును సాధన ద్వారా రక్షణ స్వీకరించబడుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి రక్షణార్థమైన విశ్వాసం యొక్క కోణాలు ఏంటిదంటే తెలివి గ్రహింపు, రోమా పది పద్నాలుగు, రెండవ తెస్సలోనిక రెండు పదమూడు, గలతీ ఒకటి ఇరవై మూడు.
క్రీస్తును గూర్చిన జ్ఞానము మనము తెలుసుకోవాలి. రోమా పది పద్నాలుగులో క్రీస్తును గూర్చిన జ్ఞానం మనకు బైబిల్ నుండి లభిస్తుంది. రెండు యోహాను తొమ్మిది అధ్యాయంలో చూసినట్లయితే క్రీస్తు యొక్క జ్ఞానము మనకి ఏ విధంగా బోధిస్తుందో మనకి తెలియబడుతుంది. ఇశ్రాయేలీయులకు మానసిక జ్ఞానమున్నది కానీ అది చాలదు. ఇర్మియా తొమ్మిది మూడు, యెహోవా మూడు మూడు. నికోదేము ఇశ్రాయేలు బోధకుడుగా మనకు కనిపిస్తాడు. ఇట్టి జ్ఞానము పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్మ లేఖల నుండి ప్రజలకు పంచి పెట్టాలి. మొదటి యోహాను ఐదు ఇరవై, ఎఫెసీ నాలుగు ఇరవై మూడులో మరి రక్షణార్థమైన విశ్వాసం యొక్క కోణాలు మనకి కనబడుతుంటాయి. ఈ రక్షణార్థమైన విశ్వాసము మనకిచ్చిన తెలివి, మనకిచ్చిన మరి జ్ఞానము, గ్రహింపు, వీటి ద్వారా ఆత్మల సంపాదన కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు మనుష్య కుమారుడు ఏ విధంగా ఈ లోకానికి వచ్చిండో మనము కూడా నశించిపోతున్న ఆత్మలను మన విశ్వాసం ద్వారా వరకు.